శాతం మందికి మాత్రం సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ ప్రజలందరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఇప్పుడు మీకున్న అవకాశం ప్రకారం ఓటు ద్వారా దాన్ని పూర్తిగా కూల్చాల్సిందిగా కూడా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతుందో గతంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఒకసారి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో పోయినసారి చేసిన పొరపాటు మళ్ళీ ఈసారి చేయొద్దండి. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడుతుంది. స్టూడెంట్స్కి కానీ నిరుద్యోగస్తులకు కానీ అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇండస్ట్రీస్ కానీ ఎన్నో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రతి ఒక్కరి జీవితాలు కూడా ఈరోజు బాగుపడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే నంద్యాల విషయానికి వస్తే ఈరోజు ఈ సండే ఎమ్మెల్యే చెప్తూ వస్తున్నాడు, ఫరూక్ గారికి సవాల్ విసురుతున్నాడు, ఏదో బహిరంగ చర్చకి రమ్మని మాట్లాడడం జరుగుతుంది. ఎన్నో సందర్భాల్లో రా మాట్లాడదాము చర్చకి అని చెప్తే ఇప్పటి వరకు పలకని వాళ్ళు ఈ రోజు ఏందో కొత్తగా చర్చకు వస్తామని చెప్పడం కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎప్పటికైనా కూడా సిద్ధంగానే ఉన్నాం, రండి మాట్లాడదాం. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నంద్యాల అభివృద్ధి చెందిందా లేకపోతే వైఎస్ఆర్సీపీ చేశారా అనేది కూడా సందర్భంగా చర్చకి మేము సిద్ధంగా ఉన్నామని కూడా వేదిక తరఫున మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టుగా ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా టిడ్కో ఇల్లులు గత 5 సంవత్సరాల క్రితమే తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు కట్టడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకరికి కూడా ఇల్లులు ఇచ్చింది లేదు. అమృత్ పథకం కింద తాగునీటి సమస్య తీరే విధంగా 150 కోట్లతో శాంక్షన్ చేపిస్తే ఆ పనులు కూడా ఇప్పటికీ కూడా 5 సంవత్సరాలైనా కూడా పనులు పూర్తి చేయలేకపోతున్నారు. పైగా కొత్తగా దానికి రంగులు వేసుకొని చేసిన పనులని మేమే చేసుకున్నామని సిగ్గు లేకుండా ఈరోజు చెప్పుకోవడం చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్తారు, మళ్ళీ వాళ్ళ మనుషులతోనే ఈరోజు కోర్టులో కేసులు వేపించి ఇళ్ల పట్టాలు రాకుండా ఆపే దుస్థితి ఈరోజు. అలాంటి నీచమైన సంస్కృతి వైఎస్ఆర్సీపీ నాయకులు తప్ప ఎక్కడా కూడా చూడలేదు. పైగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టుకెళ్లారని చెప్పేసి అబద్ధాలు చెప్పే పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం నంద్యాలలో అభివృద్ధి జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. గతంలో భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఫరూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇద్దరు పోటీ పడి మరి అభివృద్ధి పనులు చేసేవాళ్ళని చెప్పడానికి ఈ రోజు ఇప్పుడు మనం నిలబడిన ఈ రోడ్డే ఒక ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చని కూడా తెలియజేస్తున్నాను. తర్వాత బై ఎలక్షన్ తర్వాత నేను కానీ ఫరూక్ గారు కానీ ఏదున్నా కూడా ఇద్దరు కోఆర్డినేట్ చేసి అన్ని పనులను కూడా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ అభివృద్ధి నంద్యాలలో జరగాలి అంటే ఖచ్చితంగా ఎండి ఫరూక్ గారిని మీరు గెలిపించి అవకాశం ఇచ్చి మళ్ళీ ఎమ్మెల్యేగా చేస్తే మళ్ళీ అభివృద్ధి పనులన్నీ కూడా ముందుకెళ్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యేగా ఫరూక్ గారికి అలాగే ఎంపీగా బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు వారిద్దరికి వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.